హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అర్చన, అత్తలూరి విజయలక్ష్మి గారు రచించారు. డిసెంబర్ నెల చివరి వారం ఆంధ్రులకు అత్యంత ప్రీతిపాత్రమైన పవిత్రమైన ధనుర్మాసం తొలి రోజులు. అది ఆంధ్రదేశంలో గోదావరి గట్టునున్న చిన్న పల్లెటూరు. ఎటు చూసినా పచ్చని పొలాలు, మధ్యగా పారే పంట కాలవలు, కాయలతో బరువుగా వంగి గోదావరి చల్లని ఒడిలో సేద తీరుతోన్న కొబ్బరి చెట్లు, చల్లగా పరిమళభరితంగా వీచే గాలి, కోనేటి ఒడ్డున ప్రశాంతమైన పరిసరాల్లో వెలిసిన వేణుగోపాలస్వామి కోవెల. పిఠాపురం చుట్టుపక్కలున్న ఆ ఊరు అనంతంగా పెరిగిపోయిన నాగరికతకి, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానపు వాసనలకి అతీతంగా కనుమరుగవుతోన్న స్వచ్ఛమైన అసలైన అమాయకపు పల్లెటూళ్ళకి చిహ్నంగా ఉంది. ఆ ఊరికి కరెంటున్నా కొన్ని ఇళ్లల్లో ఇంకా సంధ్య వాలడంతోనే లాంతర్లు చూరికి వేలాడుతూ కనిపిస్తాయి. ప్రభుత్వం వారు ఇంటింటికి గ్యాస్ పొయ్యిల పథకం కింద ఎందరికో గ్యాస్ స్టవ్లు ఇచ్చినా ఆ ఊరికి మాత్రం గ్యాస్ స్టవ్లు ఇంకా చేరుకోలేదు. అందుకే కొన్ని డాబా ఇళ్లల్లో కిరోసిన్ స్టవ్లు వెలుగుతూ మరికొన్ని పెంకుటిళ్లలోంచి కట్టెల పొయ్యి పొగ వెలుగు కనిపిస్తూ ఉంటుంది. ఆ ఊరికి చిన్న రైల్వే గేటుంది. అట్నుంచి ఎప్పుడన్నా ఒకటి అర ప్యాసింజర్ బళ్ళు మాత్రం పక్క స్టేషన్ వైపు నిదానంగా వెళుతూ ఉంటాయి. ఆ ఊరికి రైలు స్టేషన్ లేదు. ఆ ఊళ్ళో సినిమా థియేటర్ లేదు. కానీ అప్పుడప్పుడు డేరా హాళ్లు వేసి పాత సినిమాలు ప్రదర్శిస్తుంటారు. ఆ సినిమాలకి చిన్న పెద్ద ముసలి ముతక అంతా కలిసి పొలోమంటూ వెళ్ళి చూసొస్తుంటారు. ఆ చూసిన సినిమా గురించి మరో సినిమా ప్రదర్శించేదాకా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కుర్రకారు. ఆ సినిమాలో హీరోయిన్లా ఉండాలని అమ్మాయిలు, హీరోలా ఉండాలని అబ్బాయిలు కలలు కంటూ తామెన్నడూ చూడని అందమైన ప్రదేశాలను ఊహల్లో చూసి తృప్తిపడుతుంటారు. ఏ కల్మషం, ఏ మాలిన్యం, ఏ రాజకీయం అంటని ఆ ఊరు మంచు కడిగిన ముత్యంలా, హిమాలయాల్లో పూసిన గులాబీలా స్వచ్ఛంగా అందంగా ఉంటుంది. ప్రపంచం మొత్తం ముందుకు వెళ్ళిపోతుంటే ఆ ఊరు మాత్రం ఇంకా వెనకబడే ఉంది. అక్కడ ఎర్ర బస్సులే తప్ప మరో బస్సు తిరగదు. ఇటు రాజమండ్రి, పిఠాపురం, అటు ఏలూరు, కాకినాడ నుంచి కొన్ని బస్సులు మాత్రం అడపా దడపా దూసుకొచ్చి దుమ్ములేపి రోడ్డు పక్కన మర్రి చెట్టు కింద ప్రయాణికులను దింపి తిరిగి పక్క ఊరికి వెళ్ళిపోతాయి. మట్టి రోడ్డు తప్ప తారు రోడ్డు ఎరగని మట్టి మనుషులు. అయితేనేం మనసుల నిండా బంగారమే. అప్పుడు సరిగ్గా సమయం ఉదయం ఐదున్నర. అప్పటి వరకు మబ్బుల చాటున మొద్దుగా పడుకున్న సూర్యుడు బద్ధకం వదిలించుకుని మెల్లగా ప్రయాణమైన సూచనొచ్చిందేమో చంద్రుడు మెల్లగా తన కర్తవ్యాన్ని ముగించుకుని ఆ పూటకి సెలవు తీసుకోవడానికి కదిలాడు. అప్పటిదాకా చలికి ముడుచుకుని పడుకున్న పక్షులు బద్ధకంగా లేచి ఆవులించాయి.
అప్పుడే మొదటి బస్సు శబ్దం చేస్తూ వచ్చి ఆగింది. ఆగిన బస్సులోంచి భుజం మీద పసిపాపను వేసుకుని కుడి చేత్తో సూట్ కేసు పట్టుకుని ఓ యువతి దిగింది. బస్సు తిరిగి శబ్దం చేస్తూ కదిలింది. పక్కనే పొలాల్లోని పైర్లు తలలూపుతూ వయ్యారంగా కదులుతున్నాయి. వాటికి దూరంగా కనిపించి కనిపించని కొండలు మంచుతో కప్పబడి అస్పష్టంగా కనిపిస్తున్నాయి మసక చీకట్లో. చలి వణికిస్తోంది. ఆమె తన చేతిలో ఉన్న సూట్ కేసు కింద పెట్టి భుజం మీదున్న పాప చలికి వణుకుతున్నట్లుగా అనిపించి ఆ పాప మీద కప్పిన బట్ట ఇంకా కొంచెం పైకి జరిపింది. తిరిగి సూట్ కేసు చేతిలోకి తీసుకుని అర్ధచంద్రుడి వెలుగులో అస్పష్టంగా ఉన్న మట్టి రోడ్డు మీద నుంచి ముందుకు నడిచింది. ఆ రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. రెండు పక్కల పొలాలు తప్ప ఏమీ కనిపించడం లేదు. గాలి చేస్తున్న శబ్దం ఆమె చేయబోయే పనిని ఊరంతటికీ టంకు వేస్తున్నట్టుగా అనిపించి ఆమె ఒక్క క్షణం వణికింది. దీనంగా మూగగా గాలినందిస్తోన్న పొలాల వైపు చూసింది, శబ్దం చెయ్యొద్దన్నట్టుగా. చలికి కాళ్ళు కొంకర్లు పోతున్నాయి. అడుగులు బరువుగా పడుతున్నాయి. గుండె ఎప్పటికన్నా వేగంగా కొట్టుకుంటోంది. భగవంతుడా, దీనంగా వేడుకుంటూ కనిపించిన మలుపు తిరిగింది. అయిపోయింది, దగ్గర పడింది. అందరూ నిద్రలేచారు. చలికి బయటికి రాకపోయినా ఇళ్లల్లో పనులు చూసుకుంటున్నారు. కొంచెం దూరంగా కనిపిస్తోన్న పెంకుటిళ్లల్లో సన్నని వెలుగు కనిపిస్తోంది. ఆమె నెమ్మదిగా ఎడం పక్కకి తిరిగి దేవాలయాల వైపు నడిచింది. చలికాలం కాబట్టి గాని అదే ఎండాకాలం అయ్యుంటే ఈ పాటికి ఊరంతా బయటే ఉండేవాళ్లు. చిరుచీకట్లోనే గృహిణులు వంటగదుల్లో కుంపట్లు రాజేయడానికి, కన్నెపిల్లలు వీధుల్లో పేడకళ్ళాపి జల్లి అందమైన ముగ్గులు తీర్చిదిద్దడానికి, పురుషులు పొలాలకి బయలుదేరడానికి అనువైన సమయం, అలవాటైన సమయం. వాళ్ళెవ్వరూ బయటికి రాకముందే తనని ఎవరూ చూడకుండా, గుర్తుపట్టకుండా తానొచ్చిన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోవాలి. దేవాలయం సమీపిస్తుండగా అర్చకులు మోగిస్తోన్న చిరుగంటల శబ్దం ఉండి ఉండి వినిపించసాగింది. భగవంతుడా, నా పని విజయవంతంగా పూర్తి కావాలి తండ్రి, మనసులో మనసారా వేడుకుందామే దేవుణ్ణి. దేవాలయం సమీపించింది. అప్పుడే ఆ వైష్ణవాలయం అర్చకుడు కృష్ణస్వామి గారు కోవెల్లో స్నానం ముగించి తడితువాలు చుట్టుకుని రాగి చెంబుతో నీళ్లు తీసుకుని దేవాలయం మెట్లెక్కుతున్నారు. ఆ యువతి ఆయనని చూడగానే అడుగులు వేయడం ఆపి వేప చెట్టు వెనక్కి నక్కి నిలబడింది. ఆ వేప చెట్టు దేవాలయం మెట్లకి అతి సమీపంలో ఎడంపక్క బాగా విశాలమైన కొమ్మలతో బలంగా పెరుగుంది. చీకటిగా ఉంది కాబట్టి ఆమెని ఆయన గమనించలేదు. పైగా ఆయన మనసంతా దేవుడిపైన లగ్నమై ఉంది. ఆదిత్య హృదయం చదువుతున్నాడు. అందుకే పరిసరాల వైపు దృష్టి సారించలేకపోయాడు.
ఆయన ద్వారం దాటి లోపలికి వెళ్ళగానే యువతి ఒక్కసారి తలెత్తి దూరంగా కనిపిస్తోన్న డాబా ఇంటివైపు దృష్టి సారించింది. ఆ ఇంట్లో లైట్లు వెలుగుతున్నాయి. ఆమె గుండెల్ని చీల్చుకుంటూ ఓ నిట్టూర్పు వెలువడింది. కళ్ళు చెమర్చాయి. చెట్టు చాటు నుంచి కదిలి నెమ్మదిగా ఆలయం మెట్లు ఎక్కసాగింది. సరిగ్గా పది మెట్లు. తొమ్మిదో మెట్టు ఎక్కబోతుండగా ఓ స్త్రీ దైవదర్శనం ముగించి బయటికి రాబోతూ ద్వారానికి అభిముఖంగా ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేయసాగింది. ఆ సమయం అవకాశంగా వాడుకోవడానికి చటుకున్న లోపలికి ప్రవేశించి ద్వారాన్ని చాటు చేసుకుని ఊపిరి తీసుకుంది. రావి చెట్టుకి ప్రదక్షిణలు ముగించిన స్త్రీ బయటికి వెళ్ళిపోయింది. ఆ యువతి ద్వారం చాటు నుంచి కదిలి భుజం మీద నిద్రపోతున్న పాపని రెండు చేతుల మధ్యకి తీసుకుని తదేకంగా పాప మొహంలోకి చూసింది. ఆమె కళ్ళు నీటితో నిండాయి. చేతులు వణికాయి. గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. తడబడే అడుగులతో రావి చెట్టు గట్టు దగ్గరికొచ్చి పాపని నిండుగా గుడ్డ కప్పి ఆ గట్టు మీద పడుకోబెట్టింది. ఎగసి పడుతోన్న దుఃఖం బయటికి రాకుండా ఎక్కువ ఆలస్యం చేయకుండా వడివడిగా బయటకొచ్చి ఆలయం మెట్లు దిగింది. అదిరే గుండె చిక్కబట్టుకుని వేప చెట్టు దగ్గరకొచ్చి కొంచెంసేపు ఆయాసం తీర్చుకోవడం కోసం అన్నట్టుగా ఓ క్షణం అక్కడే నిలబడింది. అప్పటికే మరోవైపు నుంచి ఇద్దరు స్త్రీలు చేతిలో పూల సజ్జతో గుడివైపు వస్తున్నారు. వాళ్ళు పట్టు చీరలు కట్టుకున్నారు. ఆ చీరలు చాలా పాతకాలం నాటివి, మడి కోసం వాడేవి. తడి జుట్టు వేలుముడి వేసుకున్నారు. జుట్టు కొసల నుంచి నీళ్లు కారుతూ జాకెట్లు తడుస్తున్నాయి. ఆ చలిలో తడిసిన జాకెట్లు, నీళ్లు కారుతున్న జుట్టుతో ఆ స్త్రీలు ఆలయం లోపలికి వెళుతుంటే ఆ యువతి కళ్ళ నుంచి ధారాపాతంగా కన్నీరు స్రవించసాగింది. కళ్ళు తుడుచుకుని పాపని మరోసారి చూడాలన్న గుండె ఆరాటాన్ని అరికడుతూ తల మీద నుంచి చీరచెంగు కప్పుకుని కనిపించే గోడలు చెట్లు చాటు చేసుకుంటూ తిరిగి బస్టాండుకు చేరింది. అప్పటికి సూర్యుడు తూర్పు కొండల నుంచి నింపాదిగా ప్రయాణం కట్టి ఆ ఊరివైపు కదిలొస్తున్నాడు. ఆయన వెనక చిరు వెచ్చదనం గాలిలో కలిసొస్తుందేమో వణుకు తగ్గినట్టు అనిపించింది ఆ యువతికి. ఆమె నుదుట చిరుచెమట పోసింది. కానీ తనని ఎవరన్నా చూస్తారేమో అనే కంగారు వలన కలిగిన చెమటే కాని వాతావరణంలో మార్పు కాదని ఆమెకు అర్థమైంది. అప్పటికే చాలామంది పొలాల వైపు రావడం, కొందరు చెంబు తీసుకుని ఊరి బయటికి బయలుదేరడంతో తనని ఎవరన్నా గుర్తుపడతారేమోనని ఆమె గజగజలాడుతూ బస్టాండ్లో ఓ మూల పైకప్పు కూలిపోయి సున్నం విరిగిపోయిన ఇటుకలతో నిండిన ఓ పాత ఇంటి గోడ వెనుక నక్కి కూర్చుంది, మరో బస్సు కోసం ఎదురు చూస్తూ. అప్పుడే తాయారమ్మ పూజ ముగించి నీళ్లు కారుతోన్న పెద్ద జుట్టు వేలుముడి విప్పి జుట్టు చిక్కుల్లో దాగిన కుంకుడుకాయ తొక్కలు దులుపుతూ వీధి వాకిట్లోకొచ్చింది. నీలవేణి పదమూడు చుక్కల ముగ్గు వేయడం ముగించి పాత చేటలో గొబ్బెమ్మలు తీసుకొస్తోంది.
పెరట్లోంచి తాయారమ్మగారిని చూసి చిరునవ్వుతో అంది. పెద్దమ్మగారు పూజ అయిందా? పెసాదం పెడతారా? ఇయాల అయ్యగారి పెసాదం పులిహోర, అమ్మగారి పెసాదం చక్కెర పొంగలా అంది ముగ్గు మధ్యలో పసుపు కుంకుమలు బంతి పూలతో అలంకరించిన గొబ్బెమ్మలు పెడుతూ. తెల్లవారనీవటే ప్రసాదానికి నవ్వుతూ వేళ్లతో జుట్టు చిక్కులు విడదీసాగింది తాయారమ్మ. నీలవేణి గొబ్బెమ్మలు తీర్చిదిద్దడం ముగించి బంతిపూల రెక్కలు చల్లుతూ, ఈ ధనుర్మాసమంతా పెసాదంతోటేగా పెద్దమ్మగారు గడిచేది అంది. ఆవిడ నీలవేణి వైపు నడిచి కొన్ని రెక్కలు చేతిలోకి తీసుకుని తాను గొబ్బెమ్మలపైన చల్లింది. ఆడపిల్లలు లేక కొంతకాలం అసలు గొబ్బెమ్మలు పెట్టలేదే నీలవేణి. కోడలొచ్చాక పెడుతుందనుకుంటే ఆ కోడలు పట్నం పిల్లయిపోయింది. ఏడాదవుతోంది కొడుకు కోడలు ఇక్కడికొచ్చి. ఎన్నిసార్లు రమ్మని ఉత్తరాలు రాసినా సెలవు దొరకడం లేదమ్మా అంటూ రావడమే లేదు. ఏంటో ఉన్న ఒక్క కొడుకు కోడలు దూరంగా ఉంటుంటే మనసుకేం శాంతిగా లేదే. ఈ వయసులో మాకు తోడుగా ఉండమనే కాబోలు ఆ విష్ణుమూర్తి దయతలిచి నిన్ను పంపించాడు. మళ్ళీ మా లోగిలి కళకళలాడుతోంది అన్నదావిడ. నీలవేణి చేట అరుగు మీద పెట్టి పక్కనున్న సిమెంటు తోటలోంచి నీళ్లు తీసుకుని చేయి కడుక్కుంది. నడుం చుట్టూ దోపిన ఓణి తీసుకుని చెంగుతో చేయి తుడుచుకుంటూ వచ్చి తాయారమ్మ చేతిలోంచి ఆవిడ జుట్టు అందుకుని వెనక్కేసి మృదువుగా చిక్కులు తీస్తూ అంది. కులం గోత్రం లేని ఈ అనాథని సొంత బిడ్డలా ఆదరించే తల్లి ఎవరుంటారు పెద్దమ్మ? మీరు ఆదరించారు కాబట్టి ఊరంతా ఆదరిస్తోంది. లేకపోతే నాకు గోదావరి తల్లేగా గతి. అంత మాటనకే నీలవేణి, ఎక్కడి నుంచి వచ్చావో? ఊరికే ఆడపడుచు అయ్యావు. అంతా నీ మంచితనం తల్లి. నీలో మంచితనం అణకువ లేకపోయుంటే నిన్ను ఎవరాదరించేవాళ్ళు? పల్లెటూళ్ళో అయినా మన ఊళ్ళో ఏం ఉన్నా లేకపోయినా మానవత్వం మాత్రం పుష్కలంగా ఉంది. అందుకే మన గోదావరి నీళ్లు తీయగా ఉంటాయి. మన ఊరి గాలి స్వచ్ఛంగా ఉంటుంది. దాదాపు ఏడు నెలల క్రితం గోదావరి ఒడ్డుకి కొట్టుకొచ్చింది నీలవేణి. ఉదయాన్నే స్నానానికి వెళ్ళిన కృష్ణస్వామి గారి పాదాల దగ్గర స్పృహలేని స్థితిలో వచ్చి పడింది. వయసులో ఉన్న ఆడపిల్లని ఆ స్థితిలో చూసిన కృష్ణస్వామి గారు అప్పటికప్పుడు ఊరందరినీ పిలిపించి ఆ పిల్ల తాగిన నీళ్లు కక్కించి ప్రథమ చికిత్స చేసి తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు. తనకి ఎవరూ లేరని, వరదల్లో ఇల్లు, తల్లి, తండ్రి, తమ్ముడు, చెల్లెలు కొట్టుకుపోయారని చెప్పింది నీలవేణి. ఆ పిల్ల అణకువ, మంచితనం, పనితనం, ఊరందరికీ సాయం చేసే సద్గుణం ఆమెని ఆ ఊరికి ఆడపడుచుని చేశాయి. తాయారమ్మగారు, తాయారమ్మగారు! ఆ పిలుపుకి ఉలిక్కిపడిన తాయారమ్మ నీలవేణి చేతుల్లోంచి జుట్టు విడిపించుకుని చివ్వున వెనక్కి తిరిగింది. నుదుట కుంకుమ బొట్టుతో, జుట్టు నుంచి కారిన నీళ్లతో, తడిసిన జాకెట్లతో, నలిగిన పట్టుచీరలతో మొహం నిండా గాబరా నిండుండగా పరిగెత్తుకుని వస్తున్నారు వెంకటలక్ష్మి ఆండాళ్లు. ఆండాళ్లు చేతిలో పొత్తిళ్లలో ఉన్న పసిపాప, వెంకటలక్ష్మి చేతుల్లో అరటి దొప్పల్లో చక్కెర పొంగలి.
నీలవేణి పరిగెత్తుకుని వెళ్ళి ఆండాళ్ల చేతుల్లో ఉన్న పాపను అందుకుంది. ఎవరి బంగారు తల్లి చిన్నమ్మగారు అంది పాప మొహం చూసి మురిసిపోతూ. ఆండాళ్ళు కంగారు అణుచుకోవడానికన్నట్టుగా అరుగు మీద కూలబడి, ఎవరో గుళ్ళో రావి చెట్టు కింద ఈ పాపని వదిలేసి వెళ్లారు. మేము గుళ్ళో కడుగు పెడుతూనే కనిపించింది. తాయారమ్మ భయంగా చూసింది. ఈ పాపని వదిలిపెట్టి వెళ్లారా? ఎవరు? తెలీదు. తెలిస్తే దాని తాట ఒలిచేవాళ్లంగా అంది వెంకటలక్ష్మి. మన ఊళ్ళో ఇలాంటి పనిచేసేవాళ్ళు ఎవరున్నారు? మన ఊరి వాళ్ళు కాదు, పొద్దున్నే వచ్చిన ఫస్ట్ బస్సులోంచి ఎవరో అమ్మాయి దిగిందని, ఆ అమ్మాయి చేతిలో పాప ఉందని మన సూరయ్య చెప్పాడు. అలాగా? ఏడివాడు? వస్తున్నాడు. పూజారి గారు ఆ అమ్మాయి ఎక్కడుందో వెతకమని పంపించారు. ఇదెంత పెద్ద ఊరని ఏ బస్టాండ్లోనూ ఉంటుంది, వెళ్ళి లాక్కు రమ్మన్నారు. అది కాదే, చూసినవాడు ఆ అమ్మాయి ఎవరింటికి వెళుతుందో ఎక్కడి నుంచి వచ్చిందో ఎందుకు అడగలేదు? వాడి కడుపులో గాబరాగా ఉండి తొందరగా పరిగెడుతుంటే కనిపించిందట. సరేలే, ఎవరింటికో తర్వాత తెలుస్తుంది కదా అనుకున్నాడట. మన ఊళ్ళో ఇంత ఘోరం జరిగితే ఎవరికీ తెలియకపోవడం ఏంటమ్మగారు? అందరం ఎప్పుడో నిద్రలేచి పనులు చూసుకుంటున్నాం కదా. ఆశ్చర్యంగా ఉందే. పొరుగురు నుంచి రావడం ఏంటో, ఈ పిల్లముండని గుళ్ళో వదిలేసి పోవడం ఏంటి? ఈ మధ్యన ఆడపిల్లలు పుడితే ఇట్టాగే వదిలేస్తున్నారంటగా. ఏ పిల్ల అయితే మాత్రం వదిలేయడానికి మనసెట్ట ఒప్పుతుందో అంటూ పాపను ముద్దాడుతున్న నీలవేణి చేతికి తడిగా తగిలింది. అయ్యో, బట్టలు తడిపేసింది అంటూ పాప కట్టిన లంగోటి విప్పింది. అమ్మగారు, పాప కాదు బాబు అంది గట్టిగా. బాబా! అందరి దృష్టి బాబు మీద పడింది. ఇంతలో కిర్రు చెప్పుల శబ్దం విని తలపైకెత్తి చూసిన ఆండాళ్ళు, అడుగో సూరయ్య వస్తున్నాడు అంది. నలుగురు సూరయ్య వస్తున్న వైపు చూశారు. సూరయ్య అతడి వెనకాలే కృష్ణస్వామిగారు వస్తున్నారు. యారా, దొరికిందా? అడిగింది వెంకటలక్ష్మి. వాడు మాట్లాడకుండా కృష్ణస్వామి గారి వైపు చూశాడు. అందరి కళ్ళు ఆయన వైపు తిరిగాయి. ఆయన మొహం గంభీరంగా ఉంది. ఆయన మొహం చూసిన వాళ్ళెవరికీ ఇంకా వివరాలడిగే ధైర్యం చాలలేదు. ఆయన మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు. ఆడాళ్లంతా మొహామొహాలు చూసుకున్నారు. ఏమైందిరా? తాయారమ్మ కొంచెం కలవరంగా అడిగింది. సూరయ్య ఏం మాట్లాడకుండా వెనక్కి తిరిగి వీధి అరుగు మీదకెళ్ళి కూర్చున్నాడు. ఆండాళ్ళు అయోమయంగా చూసింది. వీణ్ణేం చేద్దాం? నేను పెంచుకుంటానమ్మగారు, నీలవేణి మురిపంగా అంది. శ్రీరామచంద్రుడల్లే ఉన్నాడు, నేను పెంచుకుంటాను. అదేంటే, పెళ్లి పెటాకులు లేకుండా పిల్లాన్ని పెంచుకుంటే పరువు పోదు, నీకు మళ్ళీ పెళ్ళవుతుందే? వెంకటలక్ష్మి విస్తుపోతూ అంది. కాకపోతే పోనీయండి, ఈ అనాథని ఎవరు పెళ్ళాడతారు? ఎట్టాగా నాకు పెళ్లి కాదు, వీణ్ణి పెంచుకుంటాను, వీడు అనాథ కాకూడదు అంటూ బాబుని గుండెలకు హత్తుకుంది. వెంకటలక్ష్మి ఆండాళ్ల మనసు ద్రవించిపోయింది. ఎంత మంచి మనసేనిది, ఆ వేణుగోపాలుడు చల్లగా చూడాలి నిన్ను అంటూ తాయారమ్మ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు.
తాయారమ్మకి అంతా అయోమయంగా అనిపించింది. భర్త అలా గంభీరంగా ఎందుకున్నాడో, సూరయ్య ఎందుకు మౌనంగా ఉన్నాడో, ఉదయాన్నే నిద్రలేస్తూనే ఈ బాబెవరో గుమ్మంలోకి రావడం అంతా గందరగోళంగా ఉంది. నీలవేణి బాబుని తీసుకుని పెరటివైపు వెళ్ళిపోయింది. తాయారమ్మ నెమ్మదిగా లోపలికి వెళ్ళింది. కృష్ణస్వామి హాల్లో ఉన్న దివాన్ మీద కుడిచేయి కళ్ళ మీద అడ్డంగా పెట్టుకుని ఎడంచెయ్యి పొట్ట మీద పెట్టుకుని పడుకున్నారు. తాయారమ్మ ఆయనకి సమీపంగా నడిచింది. నెమ్మదిగా ఏమండి అని పిలిచింది. రెండుసార్లు పిలిచాక ఆయన చెయ్యి అడ్డం తీసి కళ్ళు తెరిచారు. ఏం జరిగింది అడిగింది. ఆవిడ మనసేదో కీడుని శంకించసాగింది. ఆయన మౌనంగా లేచి కూర్చున్నాడు. దిండు కింద పెట్టిన కాగితం తీసి అందించాడు. ఏంటిది అడిగింది ఆవిడ వణుకుతున్న స్వరంతో. చదువు గంభీరంగా అన్నాడాయన. ఆవిడ కళ్ళు కాగితం మీదున్న అక్షరాల వైపు పరిగెత్తాయి. పూజ్యులైన కృష్ణస్వామి గారికి, పరమ పవిత్రమైన సాంప్రదాయబద్ధమైన మీ ఇంటి కోడలుగా, బుద్ధిమంతుడైన మీ కుమారుడు వేణు భార్యగా ఎంతో గౌరవంగా బతకాల్సిందాన్ని. నా జీవితం గాడి తప్పింది. నాకీ బతుకు మీద మమకారం లేదు. అసలు బతకాలని లేదు. కానీ నా కడుపులో ఊపిరి పోసుకున్న బాబు నా బాధ్యతని గుర్తు చేశాడు. అందుకే ఈ తొమ్మిది నెలలు ఒంటరిగా జీవితంతో పోరాడి మీ మనవణ్ణి, వేణు కొడుకుని భూమి మీద పడేయడానికి ఎంతో కష్టపడ్డాను. విధాత నా నుదుట రాసిన రాత వీడి నుదుట నేను రాయడం నాకిష్టం లేదు. అందుకే వీణ్ణి మీకు వదిలి వెళ్ళిపోతున్నాను. నా జీవితాన్ని ఎలా గడిపినా ఎలా ముగించినా మీ వంశాంకురమైన బాబుని మీకే అప్పగించి వెళ్ళిపోతున్నాను. వీడు మీ మనవడు. ఇక నుంచి వీడి బాధ్యత మీదే. ఇంతకాలం తర్వాత వేణుని కలవాలని, ఇడుగో నీ కొడుకు అంటూ వీణ్ణి తనకు అప్పగించాలని నేను అనుకోవడం లేదు. వేణుని కలిసే శక్తి కూడా నాకు లేదు. అందుకే నేను మీ వంశం నుంచి నిష్క్రమిస్తున్నాను. అత్తయ్య గారికి నా పాదాభివందనాలు. సెలవు అర్చన. ఆ కాగితం అలాగే రెండు చేతుల్లో పట్టుకుని కింద కూలబడిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది తాయారమ్మ. ఏంటండి ఇది? కోడలు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటి? ఆ అబ్బాయి మనకి ఈ విషయం తెలియపరచకపోవడం ఏంటి? పట్నంలో ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా ఆనందంగా బతుకుతున్నారనుకుంటున్నాం. అందుకేనా అందుకేనా వాడు ప్రతి ఉత్తరంలో సెలవు దొరకడం లేదమ్మా, రావడానికి కుదరదు, క్షమించు అంటూ రాస్తున్నాడు. భగవంతుడా, ఏం పనిచేశావు? కోడలు ఎందుకిలా చేసింది? ఏం జరిగింది వాళ్ళ మధ్య? కనీసం మాకు మాట మాత్రం చెప్పకుండా పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన లక్ష్మీదేవి లాంటి పిల్ల ఇంటి కోడలైందని మురిసిపోయి ఆదరించామే, అందుకేనా మాకీ శిక్ష? ఆవిడ వెక్కిళ్ల మధ్య తన ఆవేదన వెళ్లబోసుకుంటుంటే మౌనంగా వింటూ అన్న కృష్ణస్వామి కొంతసేపటికి స్వరం విప్పాడు. తాయారు. ఆయన స్వరం గంభీరంగా పలికింది.
నెమ్మదించు, కర్తవ్యం ఆలోచించు. తరతరాలుగా ఈ ఊళ్ళో మనం కాపాడుకుంటూ వస్తున్న పరువు ప్రతిష్టలు ఈ పసివాడి రాకతో మంటగలిసిపోకుండా, అలాగని ఈ పసివాడికి మన వలన అన్యాయం జరగకుండా ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో ఆలోచించు. నేను ఈరోజే హైదరాబాద్ వెళతాను. ఆ అబ్బాయిని కలుస్తాను. అసలేం జరిగిందో, ఆ అమ్మాయి ఇల్లొదిలి ఎందుకు వెళ్ళిందో, వాడు మనకి ఈ విషయం తెలియజేయకుండా ఒకడే కుమిలిపోవడానికి కారణమేమిటో అంతా తెలుసుకుని వస్తాను. ఆ పసివాడి గురించి ఈ ఊరి జనానికి మన బంధువులకు తెలియకుండా జాగ్రత్త పడే బాధ్యత నీది. ఈ విషయం నీకు నాకు సూరయ్యకి తప్ప ఇంకెవరికీ తెలియకూడదు అంటూ ఆవిడ చేతిలో ఉన్న కాగితం పరపరా చింపి మూలకు విసిరేసి దివాన్ మీద నుంచి లేచి మరోసారి స్నానం చేయడానికి పెరట్లో ఉన్న నుయ్యి దగ్గరకు నడిచాడు. తాయారమ్మ మాత్రం ఒంట్లోని శక్తంతా హరించుకుపోయినట్టు నిస్తేజంగా అలా పడుండి నిశ్శబ్దంగా కన్నీరు కార్చసాగింది. ఏలూరు వెళుతున్న బస్సులో కూలబడింది అర్చన. అప్పటిదాకా ఉగ్గబట్టుకున్న ప్రాణం కొంచెం తెరిపిన పడింది. ఎవరూ తనని చూడకూడదనుకుంది. అందుకోసం ఎంతో సాహసం చేసింది. కానీ సూరయ్య చూడనే చూశాడు. సూరయ్య చూశాడంటే తప్పకుండా పెద్దవాళ్ళిద్దరికీ తను వచ్చి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆపాదమస్తకం వణికింది. కొంపదీసి సూరయ్య ఈ బస్సు వెనకాల మరో బస్సు పట్టుకుని రావడం లేదు కదా? అమ్మాయిగారు అంటూ సూరయ్య పిలిచిన పిలుపు చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. భయంతో వణికిపోతోంది. సూరయ్య చూశాడు. కేవలం అత్తగారికి మామగారికి మాత్రమే తెలియాలి అనుకున్న రహస్యం ఊళ్ళో అందరికీ తెలిసిపోతుంది. ఎలా? ఇప్పుడెలా? ఆ ఊళ్ళో వాళ్ళిద్దరూ ఎలా తలెత్తుకుని తిరగలరు? వైష్ణవాలయం పూజారి కృష్ణస్వామి గారంటే ఊరి వారందరికీ ఎంతో గౌరవం, మరెంతో అభిమానం. పవిత్రతకు పరమ నిష్టకు మారుపేరైన కృష్ణస్వామి గారు ఈవాళ తన వలన ఎంతటి అవమానాన్ని ఎదుర్కోవాలో కదా. కృష్ణస్వామి గారి కోడలు పిల్లవాణ్ణి కని ఊళ్ళో వదిలేసిపోయింది అని ఈ పాటికి ఊరంతా గుప్పుమనుంటుందా? చచ్చిపోయింది అనుకున్న కోడలు తిరిగి రావడమేమిటి? పిల్లవాణ్ణి వదిలేయడమేమిటి? ఇంతకాలం ఎక్కడ తిరిగిందో? ఆ దిక్కుమాలిన పిల్లాన్ని ఎవరికి కందో? అర్చన నిలువునా వణికిపోయింది. తప్పకుండా జనమంతా తనని అసహించుకుంటారు. మామగారిని అత్తగారిని ప్రశ్నల బాణాలతో గుచ్చిగుచ్చి చంపుతారు. వాళ్ళని చూసి నవ్వుతారు. అబ్బా, ఎంత గొప్ప కోడలు అని హేళన చేస్తారు. ఉన్నతమైన కుటుంబానికి కోడలైన తాను వాళ్ళకి ఎలాంటి స్థితి తెచ్చిపెట్టింది? ఇదేనా వాళ్ళు తనకు చేసిన ఉపకారానికి, తన పట్ల చూపిన ఔదార్యానికి తను చేసే ప్రత్యుపకారం? ఇదేనా చూపవలసిన కృతజ్ఞత? అర్చనకి దుఃఖం ఎగదన్నుకొస్తోంది. మనసంతా వేదంతో నిండిపోయింది. తను పొరపాటు చేసిందా? ఖచ్చితంగా ఇది పొరపాటే, కానీ చేయక తప్పలేదు. పాపం పెద్దవాళ్ళు. కొడుకు తమని సంప్రదించకుండా, తమతో ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకుని నేరుగా వాళ్ళ ఆశీర్వాదం కోసం తీసుకెళ్లినా ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా తనని ఎంతో ఆదరించారు. బాగా చదువుకుని ఉన్నత స్థానానికి ఎదుగుతాడని ఆశలు పెట్టుకున్న కొడుకు చదువు అర్ధాంతరంగా ఆపేసి హఠాత్తుగా పెళ్లి చేసుకుని వస్తే ఆవేశపడి అల్లరి చేయకుండా ఎంతో సంస్కారంతో తనని ఇంటి కోడలుగా స్వీకరించారు.
నిష్కల్మషమైన ప్రేమ, ఆప్యాయతని అందించారు. అలాంటి అత్తగారిని మామగారిని వంచింది. వాళ్ళ స్వచ్ఛమైన ప్రేమని కాలదన్ని. ఛీ! అర్చనకి తన మీద తనకే కోపమొచ్చింది. ఎందుకెళ్ళావు అర్చన? ఏం సాధించావు? అంతరాత్మ నిలబెట్టి ప్రశ్నించినట్టు అనిపించింది. అర్చన కళ్ళ నుంచి కన్నీళ్లు చెంపల మీదకి జారాయి. నెమ్మదిగా చీరచెంగుతో కళ్ళు తుడుచుకుంది. పల్చగా పరుచుకుంటున్న వెలుగు రేఖల మధ్య చల్లని ప్రభాత వేళ మంచి పనులు చేయమంటారు పెద్దలు. తనేం చేసింది? దారుణం చేసింది. ఇంకా కళ్ళు కూడా తెరవని పసివాణ్ణి, తన పేగు తెంచుకు పుట్టిన అమాయకుణ్ణి అనాథలా వదిలేసొచ్చింది. మావయ్య గారు బాబుని స్వీకరించారా? అక్కున చేర్చుకుని ఆదరిస్తారా? నిజంగా వాళ్ళ అబ్బాయి రక్తమేనని, వాళ్ళ వంశాంకురమే అని నమ్ముతారా? అక్రమ సంతానంగా భావించి బాబుని ఏ అనాథాశ్రమంలోనో వదిలిపెడతారా? తను అలాంటిది కాదని వాళ్ళని నమ్మించేదెలా? అనాథ? నో, బాబు అనాథ కాకూడదు. అర్చనకి వెంటనే బస్సు దిగేయాలనిపించింది. బస్సు చాలా వేగంగా వెళుతోంది. దారి అస్తవ్యస్తంగా ఉన్న ఎగుడు దిగుళ్లను దాటుకుంటూ ఎత్తెత్తి వేస్తూ వేగంగా వెళుతోంది. ఎలాగోలా ప్రయాణికులను గమ్యం చేర్చడమే నా లక్ష్యం అన్నట్టుగా డ్రైవరు పరుగులు పెట్టిస్తున్నాడు బస్సుని. లాభం లేదు, వెళ్ళలేను. ఆ ఇంటి ద్వారాలు శాశ్వతంగా మూసుకుపోయి ఉంటాయి. తను ఇంకా వెళ్ళలేదు, ఎన్నటికీ వెళ్ళలేదు. అర్చన కళ్ళు మూసుకుంది. ఆ మూసుకున్న కళ్ళ వెనక నుంచి అస్పష్టంగా ఏవో ఆకారాలు, ఏవో సంఘటనలు, ఎన్నో జ్ఞాపకాలు, తరుముతున్న కొద్దీ వెంటబడుతున్నట్టుగా తనని వెంటాడి వేధించే జ్ఞాపకాలు.